దళిత భేరీ సభలో వచ్చిన సమస్య పరిష్కారానికి ప్రాధాన్యత ఇచ్చి పరిష్కరిస్తానని తెలుగుదేశం పార్టీ చిత్తూరు పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి దగ్గుమళ్ళ ప్రసాదరావు పేర్కొన్నారు. ఈ సందర్భంగా చిత్తూరు కార్యాలయంలో వైసీపీని ఓడిద్దాం, అమరావతిని నిర్మిద్దామనే నినాదంతో రూపొందించిన పత్రికను దళిత సంఘాల నాయకులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి దగ్గుమళ్ళ ప్రసాదరావు మాట్లాడుతూ రాష్ట్రంలో దళితులు వెనుకబడి ఉన్న విషయం వాస్తవం అన్నారు. స్వతంత్రం వచ్చి సుమారు డెబ్బై ఐదేళ్లు పూర్తవుతున్న ఇప్పటికీ దళిత గ్రామాల్లో మౌలిక వసతులు లేవన్నారు. శ్మశాన వాటికలు, వ్యక్తిగత మరుగుదొడ్లు, గ్రామాలకు వెళ్లే రహదారులు లేక ఇబ్బందులు పడటం నేటికి సమాజాన్ని ఎక్కిరిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. దీన్ని రూపుమాపేందుకు తాను ఒక దళితుడిగా దళిత భేరీ సభల ప్రతి నియోజకవర్గ కేంద్రాల్లో ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ సభలకు దళితులు ఎదుర్కొంటున్న సమస్యలు అనేకం వస్తున్నాయని, తాను ఎంపీగా ఎన్నికైనప్పటి నుండి వీటి పరిష్కారానికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందన్నారు. చిత్తూరు జిల్లాలో అనేక సమస్యలు ఉన్నాయని వాటి కోసం హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇప్పటి వరకు మీరు చూశారు, మేమంతా డోర్ టు డోర్ చేయటం, తర్వాత క్యాన్వాసింగ్ చేయటం చూశారు. ఇప్పుడు ఎలక్షన్ దగ్గరకు వస్తుంది కాబట్టి, క్రూషియల్ టైం వచ్చింది కాబట్టి మేము సెక్షన్స్ వైజ్ చేస్తున్నాం. అంటే దళితులు, స్త్రీలు, యువత, పారిశ్రామికవేత్తలు, ఇట్లా సెక్షన్స్ వైజ్ మీటింగ్ కండక్ట్ చేస్తున్నాం. దానిలో భాగంగా దళిత బేరీలు చేస్తున్నాం మేము. మీ అందరికీ తెలుసు, నేను రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీని రిప్రజెంట్ చేస్తున్నాను కాబట్టి మా ఇక్కడ ఎక్కువ మంది దళితులు ఉంటాయి కదా, ఇది రిజర్వ్డ్ అవుతుంది కాబట్టి మా దళితులందరూ కలిపి బేరీలు చేస్తున్నాం. దీనిలో భాగంగా నిన్న జీడీ నెల్లూరు కాన్స్టిట్యున్సీలో ఒకటి చేశాం. చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. మేమంతా రెండు మూడు వేలు ఎక్స్పెక్ట్ చేస్తే ఐదు ఆరు వేల మంది వచ్చారు. స్త్రీలు కూడా పాల్గొన్నారు. పాల్గొంటే మేము వాళ్ళకి సబ్ ప్లాన్ ఎందుకు తీసేశారు, ఎస్సీ కార్పొరేషన్ ఎందుకు తీసేశారు, నిధులు లేకుండా వీళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ రాకుండా ఎందుకు చేశారనే విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేశాం. అలాగే వాళ్ళు కూడా కొన్ని సమస్యలు చెప్పారు. డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాళ్ళకి, అన్నీ ఓపెన్ డ్రైనేజెస్ ఉన్నాయి. తర్వాత దోమల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. తర్వాత వాళ్ళకి శ్మశాన వాటికల ప్రాబ్లమ్స్ కూడా చెప్పారు. దానికి మేము చెప్పాం, ప్రామిస్ చేసాం అందరికీ, శ్మశాన వాటికల స్థలం లేని చోట మేము స్థలం ఇప్పిస్తాం. ఒకవేళ స్థలం ఉంటే దానికి ప్రహరీ కావాల్సిన డబ్బులు ప్రభుత్వం నుంచి కానీ లేదా ఎంపీ లాట్స్తో నుంచి కానీ అందరికీ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పాం. ఇంకా వాళ్ళకి నిరుద్యోగ సమస్యలు ఉన్నాయి, అందరూ నిరుద్యోగులుగా ఉన్నారు. కొన్ని వందల వేల మంది రోజు ప్రతి సంవత్సరం బయటకు వస్తున్నారు. ఈ దళిత వర్గాలు ఎక్కువ ఉద్యోగం మీద ఆధారపడతారు కాబట్టి వాళ్ళు నిరుద్యోగులుగా ఉన్నారు. వాళ్ళకి ఎట్లాంటిది పెడదాం, గవర్నమెంట్లో వచ్చే చిన్న చిన్న ఉద్యోగాలు కాకుండా పారిశ్రామికంగా వీళ్ళని ఎట్లా అభివృద్ధి చేద్దాం. మేము ఎంఎస్ఎంఈలు మీ అందరికీ తెలుసు, మైక్రో అండ్ మీడియం ఇండస్ట్రీస్ కానీ పెడితే భారతదేశం ఫిఫ్టీ పర్సెంట్ వాటి మీద ఆధారపడుతుంది ఎంప్లాయ్మెంట్కి, fifty percent, more than fifty percent. అట్లాంటి ఏదైనా పెట్టి మా వాళ్ళకి ఒక్కొక్కరికి అది అప్పచెప్పి వాళ్ళే పది మందికి ఎంప్లాయ్మెంట్ తీసుకొచ్చేటట్టు చూస్తే వంద కానీ పెట్టగలిగితే వెయ్యి మంది ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తాం ఇక్కడ. అట్లాంటి ఇక్కడ అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. దాన్ని మేము వినియోగించుకుంటాం బాబు. మీ అందరికీ ఉద్యోగ భద్రత మేము కల్పిస్తాం. ఈ చంద్రబాబు నాయుడు గారి సపోర్ట్ తోటి, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ తోటి మేము ఈ విషయం చేస్తామని అంటే ఒక అతను అడిగాడు, ఎట్లా సార్ మీరు ఇప్పుడు దాకా లేనిది మీరు ఎలా క్రియేట్ చేస్తారంటే, కేంద్ర ప్రభుత్వంలో ఆత్మనిర్భర్ అంటే సౌత్లో చాలామందికి ఆ పదం కూడా అర్థం కావట్లేదు. సెల్ఫ్ రిలయన్స్ అంటే సొంతంగా పారిశ్రామికలు పెట్టుకోవడానికి వాళ్ళు కృషి చేస్తున్నారు. దానికి పెద్ద బడ్జెట్ పెట్టారు, దాన్ని వాడుకుందాం. ఎట్లాంటి బడ్జెట్ అని అంటే వాళ్ళు సబ్సిడీతో ఇస్తారు. ఎగ్జాంపుల్కు రెండు చెప్తాను మీకు. ఒకటి డిఫెన్స్ ఉంది అనుకోండి. డిఫెన్స్లో మనం అందరం మిసైల్ చేస్తున్నాం, తర్వాత రైఫిల్ చేస్తున్నాం, తర్వాత వార్ ప్లేన్లు కూడా చేయటం అలవాటు చేసుకున్నాం, ఇప్పుడు చేస్తున్నాం, మనం తయారు చేసాం ఒకటి. సో ఇట్లాంటి వాటిల్లో ఏంటంటే పార్ట్స్ అన్నీ మనం దిగుమతి చేసుకుంటాం. ఆ దిగుమతి చేసుకునే పార్ట్స్ని ఫర్ the first time కేంద్ర ప్రభుత్వం బ్యాన్ చేసింది. మూడు వేల ఐదు వందల ఐటమ్స్ని బ్యాన్ చేసింది. దాని అర్థం ఏంటంటే మీరు ఇక్కడ దేశీయంగా తయారు చేయండి, పారిశ్రామికవేత్తలు తయారవ్వండి, మీరు సప్లై చేయండి తయారు చేసిన అర్థం. అట్లాంటిలో మూడు వేల ఐదు వందల్లో ఇప్పటికి పదిహేడు వందలు మాత్రమే తయారు చేయడానికి నార్త్ విభాగంలో పరిశ్రమలు పెట్టి, ఇట్లా మీడియం పరిశ్రమలు పెట్టి చేస్తున్నారు. ఇంకా పద్దెనిమిది వందల ఐటమ్స్ ఉన్నాయి. మన సౌత్లో దీన్ని తీసుకొచ్చి పర్టికులర్గా చిత్తూరు చిత్తూరు నియోజకవర్గంలో ఆ స్కీమ్స్ తీసుకొచ్చి డిఫెన్స్కి సప్లై అయ్యే పార్ట్స్ మైక్రో మీడియం ఇండస్ట్రీస్ పెట్టే బాధ్యత కూడా మేము తీసుకుంటున్నాం. అది సబ్సిడీతో వస్తుంది. దానిలో మా రిజర్వేషన్ వర్గాలు లేకపోతే దళితులు ఎంతవరకు షేర్ తీసుకుంటారనే దానికి కూడా నేను కృషి చేస్తానికి, ఇది జనరల్, మా వాళ్ళ షేర్ కూడా తీసుకుంటాం. వాళ్ళు ఎంతమంది ఉత్సాహవంతులు వాళ్ళు కల్పిస్తాం. దీనిలో రెండోది కూడా వాళ్ళు ఇంకోటి చెప్ వాళ్ళ దగ్గర దగ్గర యాభై అరవై ఇండస్ట్రీస్ గుర్తుపెట్టారు. దానిలో సోలార్ ఎనర్జీ, రెన్యూవబుల్ ఎనర్జీ అంటారు. దానిలో సోలార్ విండ్ ఎనర్జీని కూడా వాళ్ళు ఐడెంటిఫై చేశారు. దానిలో సోలార్ ఎనర్జీ మనకు తీసుకోదగింది. దానిలో టార్గెట్ ఏంటంటే ఇంతకుముందు నూట ఎనభై గిగావాట్స్ సోలార్లో మన ఇండియాలో ప్రొడ్యూస్ అయితే సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు ఐదు వందల గిగావాట్స్ని టార్గెట్గా పెట్టుకుంది. దానికి కానీ ఎలా చేయాలంటే ఒక కోటి హౌసెస్ని ముందు డొమెస్టిక్గా చేద్దాం.